మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం కొర్రెముల జేకే ఫంక్షన్ హాల్లో తెలంగాణ రాష్ట్ర రా రైస్ మిల్స్ అసోసియేషన్ ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. తెలంగాణ 33 జిల్లాల నుంచి పెద్ద ఎత్తున రైస్ మిల్స్ అసోసియేషన్ సభ్యులు తరలివచ్చారు. ఈ సమావేశంలో తెలంగాణ రా రైస్ మిల్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా వరంగల్ జిల్లాకు చెందిన పాడి గణపతిరెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా గణపతిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో రా రైస్ మిల్స్ ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రైస్ మిల్స్ నాయకులు నిర్మల శ్రీధర్, సురేష్, ఐలయ్య, రమేష్, శ్రీనివాస్ గౌడ్, మహేష్, జనార్దన్, ప్రవీణ్, గర్రెపల్లి శ్రీనివాస్, ఉపేందర్, కిష్టయ్య, తిరుపతి రెడ్డి మరియు సభ్యులు పాల్గొన్నారు.
మనం చేసుకుంటున్నాం. మామూలు విషయం కాదు ఇది. ఏ రోజు కానీ ఏదైనా మనకు మనం ఉన్నటువంటి రాష్ట్ర కమిటీ అనేది జనరల్ బాడీ మీటింగ్ అనేది పెడితే 150 మంది, 200 మంది తోటి జనరల్ బాడీ మీటింగ్ ఉండేది. ఈరోజు ఈ ప్రభంజనం చూస్తే నిజంగా నాకు అనిపిస్తుంది, ఏమి ప్రభంజనం ఇది, నేనెవరిని, మీరెవరు, ఎందుకు రావడం జరిగినటువంటి ఒక బాధ అనిపిస్తుంది. అంటే మిల్లర్లందరూ ఇంత బాధ ఉన్నారు, ఎన్ని సమస్యలు ఉన్నారని చెప్పని బాధ అనిపిస్తుంది. నేను తర్వాత మాట్లాడతాను, మీకు ధన్యవాదాలు తెలియజేద్దామని చెప్పి నేను ఇప్పుడు మాట్లాడడం జరిగింది. ఎవరైతే డయాస్ పైన వారు కానివ్వండి, ముందున్న వారు కానివ్వండి, మాట్లాడే ఎవరైనా 2 నిమిషాలు 3 నిమిషాలు మనము ప్రభుత్వానికి అనుకూలం, రాష్ట్ర ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర అసోసియేషన్ కమిటీకి వ్యతిరేకంగా మనం పోరాడతాము, మన సమస్యలను పోరాడతామని చెప్పని అది దృష్టిలో పెట్టుకొని దయచేసి ఎవరు మాట్లాడినా అందరికీ అవకాశం ఇస్తాం. ఎట్టి పరిస్థితులు ఎవరు ఇక్కడ లేకపోవద్దు, లంచ్ ఉన్నది. ప్రశాంతంగా చాలా కొన్ని సంవత్సరాలకు మనం ఇక్కడ కలుసుకోవడం జరిగింది. ఆత్మీయ సమ్మేళనంలో పనులు రోజు ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి. అయ్యో హైదరాబాద్ వచ్చినాం కదా, ఏదో అరగంట గంట కనబడి హైదరాబాద్ పనులు చూస్తామని చెప్పి విధానం కొంచెం దయచేసి ఈ ఒక్క రోజు పక్కన పెట్టి సభ సంపూర్ణంగా అందరూ మాట్లాడి అయిపోయేంత వరకు మనం మీరందరూ ఉండాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లా నుంచి అక్కడ ప్రెసిడెంట్ ఆర్ఎస్ జిల్లా ప్రెసిడెంట్ గారు కృష్ణయ్య గారిని మాట్లాడాల్సిందిగా నేను కోరుతున్నాను.